Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో క్రాంతికుమార్ వెట్ ఫార్మసీ ప్రారంభం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బాలాజీ లాడ్జి ఎదురుగా గురువారం క్రాంతికుమార్ వెట్ ఫార్మసీని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పల్లకి సుధాకర్, క్రాంతి, లాల్ శేఖర్, సుంకన్న, శ్రీను కుటుంబ సభ్యులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా నూతన దుకాణంలో వెట్ ఫార్మసీని ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రాంతి కుమార్ వెట్ ఫార్మసీ ప్రొప్రైటర్ క్రాంతి మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాల పశువులు, జంతువులకు సంబంధించిన రోగ నివారణ మందులు లభిస్తాయని వారి సందర్భంగా తెలియజేశారు. కావున మండలంలోని మండల ప్రజలు అవకాశం సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అది తీసుకున్నా అది కానీ.